మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మరణంలోనూ ఇద్దరు స్నేహితుల బంధం విడిపోలేదు. నిన్న వేకువజామున మూడు గంటలకి తిమ్మాపూర్ మండలంలోని రేణిగుంట స్టేజీ వద్ద గుర్తు తెలియని వాహనం ఢీకొని ఇద్దరు స్నేహితులైతే మృతి చెందారు. ఒకరు బెజ్జంకి మండల కేంద్రానికి చెందినటువంటి భానుప్రకాష్, మరొకరు గన్నేరువరం మండలంలోని చీమలకుంట గ్రామానికి చెందినటువంటి నరేష్. ఇద్దరు కూడా ఒక పని నిమిత్తం కరీంనగర్ వెళ్లి వస్తుండగా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో కూడా ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. ప్రస్తుతం అయితే మనం బెజ్జంకి మండల కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ Bhanu Prakash వల్ల ఇంటికి వెళ్ళి అసలు ఏం జరిగింది, వాళ్ళిద్దరు ఎప్పుడు బయటికి వెళ్ళారనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బెజ్జంకి మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ లోనైతే వీరు నివాసం ఉంటారు. నిరుపేద కుటుంబానికి చెందినటువంటి Bhanu Prakash నిన్న ఉదయం అయితే మృతి చెందిన ఏ ఒక్కగానొక్క కొడుకు, అంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒక్కగానొక్క కొడుకు, ఒక చెల్లె ఉందని కూడా ఇక్కడ ప్రస్తుతానికి వాళ్ళ ఇంటి వద్దకు చేరుకుందాం. చెప్పండి, అసలు భాను ప్రకాష్ కు ఏమైంది, అసలు ఏం పని చేసేవాడు, ఎక్కడ ఉండేవాడమ్మా?
చేపల పని చేసిండు నా కొడుకు. దోసగారు రమ్మంటే కరీంనగర్ పోయిండు. దోసగారు రమ్మంటే కరీంనగర్ పోయిండు. ఆడ రాగా ఏమైందో నాకు తెలియదు, ఎట్లయిందో నాకు తెలియదు.
అంటే ఇంట్లో ఇంట్లో నుంచి వెళ్ళి ఎప్పుడు బయటికి వెళ్ళి నీకు పోంగా ఏటన్నా ఇటు పోతాను అమ్మా అని ఏమన్నా చెప్పిండా అమ్మ?
నాకు ఏం చెప్పలే. తొమ్మిదింటికి పోయిండు. నేను పంతొమ్మిదిన్నర పదింటికి ఫోన్ చేసిన, ఏడున్నావు నాన్న అంటే నేను దోసగానాలు ఇక్కడ వండుకుంటున్నామమ్మ అన్నాడు. అన్న వండుకున్నాడని నేను నమ్ముకున్నా. ఇక ఆ నుంచి అంటే ఎప్పుడు పోయింది నాకు తెలియదు, ఏమైంది నాకు తెలియదు.
అంటే వాళ్ళ ఫ్రెండే ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళిండా, ఈయన ఏమైనా వెళ్ళిండా?
ఏ నిజంగా ఒక్కడే పోయిండు ఇంటికాంచి, ఇంటికాంచి ఒక్కడే పోయిండు. వాళ్ళు దోసగానాలు ఇంటికాంచి ఆ పిల్లగాడు వచ్చి తీసుకుపోయిండట. నాకు ఇక తెలుసు, నాకు ఎంత కంటే ఎక్కువ.
అంటే ఏం పని చేసేది భాను ప్రకాష్, ఎంతవరకు చదువుకున్నాడు, ఏ ఏం పని చేసేది?
ఆయన టెన్త్ పాస్ అయిండు. టెన్త్ పాస్ అయిండు, టాపల పని చేసిండు శనివారం కాడ. ఆ నుంచి బెంగళూరు పోయిండు. ఆడ పదిహేను రోజులు ఉన్నాడు. పదిహేను రోజుల కాంచి ఢిల్లీ కొమ్మన్నారట. అంత దూరం వస్తాడు వచ్చిండు. వచ్చింటి కాడనే ఉన్నాడు, ఈడేమైనా పని చూసుకుంటా అని. వచ్చి మూడు రోజులు అవుతుంది అంతే. మూడే రోజులకు నా కొడుకు చచ్చిపోయింది అయ్యా.
వాళ్ళ కొడుకు ఆ పని నిమిత్తం కూడా ఢిల్లీ వెళ్ళామంటే ఢిల్లీ వెళ్ళలేను, ఇక్కడే ఉంటానన్న తల్లి మాట కొద్ది ఇక్కడే ఉన్నాడు. అంటే ఆ మూడు రోజులు ఇంటికి వచ్చి మూడు రోజుల వ్యవధిలోనే కొడుకు మృతి చెందడంతో కూడా తల్లి మాటలు వర్ణనాతీతం. వాళ్ళ చెల్లైతే ఉంది, అడుగుదాం. అంటే ఎట్లా ఉండేది నాన్న, అన్నయ్య ఎట్లా ఉండేది, అసలు ఏం జరిగింది, ఏమైనా చెప్పిండా నీకు పోంగా?
నేను లేను హాస్టల్కి ఉన్నా, నేను వచ్చిన పండు లేడు.
అంటే నువ్వు హాస్టల్లో ఉంటావా? మా మాటలు కూడా మాట్లాడడానికి కూడా అంత రాని పరిస్థితి ఏంటంటే ఒకగానొక కొడుకు మృతి చెందడం, అంటే వచ్చిన ఇంటికి వచ్చిన మూడు రోజుల్లోనే కొడుకు కూడా మృతి చెందడంతో వాళ్ళు అసలు మాటలు రాని పరిస్థితులు ఉన్నారు. అంటే స్థానికులు అయితే ఉన్నారు, వాళ్ళ కుటుంబ పరిస్థితి అనేది కూడా వాళ్ళ స్థానిక ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అంటే చెప్పండి అన్న, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది అసలు, వాళ్ళ అసలు ఏం జరిగింది అసలు?
Bhanu Prakash అనే అబ్బాయి వాళ్ళు చాలా పేద కుటుంబం, ముదిరాజు కుటుంబం వాళ్ళది. వాళ్ళు ఏంటంటే కూలీ పని చేసుకొని బతికే స్థితిలో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే చాలా పేదవాళ్ళు. తల్లి తండ్రి అనేది ముఖ్యం మనకు కావాల్సింది. భానుప్రకాష్కు తల్లి ఒక కాడ, తండ్రి ఒక కాడ జీవనం పోషిస్తున్నారు. ఇద్దరు పిల్లలను పట్టుకొని ఆమె పాపము కూలీ పని చేసుకుంటూ ఆమె ఒక జీవనం గడుపుతుంటే ఆ అకస్మాత్తుగా ఈ భానుప్రకాష్ అనేది చనిపోవడం అనేది కూడా చాలా బాధాకరం. అది చాలా బాధాకరమైన విషయం. మాకు కూడానే ఆ రోజు రాత్రి వెళ్ళిపోయిన సంఘటన మాకు తెలియదు. కానీ ప్రొద్దున ఉదయాన్నే లేచేసరికి మా అందరికీ భానుప్రకాష్ అనేటైనే ఆయన ఫ్రెండ్ కలిసి ఇద్దరు కలిసి రేణుకుంట సాయిబాబా టెంపుల్ దగ్గర యాక్సిడెంట్లో చనిపోయింది అని అనడంతో మా అందరికీ బాధాకరం అనిపించి అందరికీ అందరం హుటాహుటిన మేమంతా ఆ సంఘటన స్థలానికి వెళ్ళడం జరిగింది. ఆంచిలి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసుల దగ్గర కూడా వివరాలన్నీ తెలుసుకొని వారిని పోస్ట్ మార్టం చేయించుకొని మేము తీసుకొచ్చి నిన్న సాయంత్రానికల్లా మేము వెంబడే ఉండి చాలా గ్రామస్తులంతా కూడా ఏకతీటిగా ఉండి పాపం చాలా బాధాకరమైన పేద కుటుంబానికి సంబంధించిన ఒక అబ్బాయి చనిపోవడం అనేది మనకు చాలా బాధాకరం అని వాళ్ళందరూ కూడా గ్రామస్తులందరూ కూడా నాతో సహకరించినటువంటి మా ఐలయ్య కానీ మన చెరుకు నర్సయ్య కానీ వీళ్ళందరం మేమందరం ఏకతాటిగా ఉండి పాపం పేద కుటుంబానికి ఆర్థికంగా మనం మనం ఏం చేయకుండా కానీ ఒక ఆదుకోవాలన్న ఉద్దేశంగా మేము నిలబడి వాళ్ళందరికీ కూడా అందరం కలిసి గ్రామస్తులం కలిసి ఏ ఏ వాహనం అనేది దానికి తెలియకుండా గుర్తు తెలియని వాహనం అయిపోయింది అక్కడ.
అంటే వాహనం అంటే ఏ వాహనం గుద్దింది అని ఏమన్నా సమాచారం?
ఎందుకంటే సమయానికి అక్కడ వాహనం ఉన్నది అన్నట్టు లేదు, లేకుంటే అక్కడ సీసీబీడి కూడా కరెక్ట్ పనిచేయడం లేదు. సీసీబీడి ఉన్నది కానీ ఉన్నది కానీ కరెక్ట్ పనిచేయడం లేదు. కాబట్టి అక్కడ ఏంటంటే మనం ఏ వాహనం అనేది గుర్తు తెలియరాకుంటున్నది. కాబట్టి వీరికైనా కూడా పోలీసులు కొద్దిగా స్పందించి ఆ పేద కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆ వాహనాన్ని అనేది కూడా ఎక్కడ నుండి దొరకబట్టి దాన్ని ఈ పేద కుటుంబానికి సహకరించాలని కూడా నేను పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. పాపం Bhanu Prakash కుటుంబానికి మేము ఎల్లకాలం కూడా గ్రామస్తులం అందరం అండగా ఉంటాము.
అంటే చాలా దారుణమైనటువంటి విషయం. అంటే గుర్తు తెలియని వాహనం అనేది ఢీకొట్టున్నారు. అంటే అక్కడ సీసీ కెమెరా ఉన్నా కూడా ఆ పని చేయకపోవడం కూడా ఇదొక అది అని చెప్పుకోవచ్చు.